అవధులు లేని వ్యాకులత, కాలానికి పరిమితం కాని అవ్యాజ ప్రేమే నాన్న. పిల్లలకు కావలసినవన్నీ చేస్తూ ఉన్నత శిఖరాలను అధిరోహించాలనే ధ్యేయంతో కుటుంబ పోషణ చేస్తూనే ఒక రకమైన తీయదనం, సహనం, తృప్తి, ఉదాత్త జీవన సాఫల్యం, మనోనిశ్చలత్వం దాగి ఉంటాయి నాన్నలో. సాధారణంగా కొన్ని గంటల ముఖ్యమైన పనిమీద కొడుకు బయటకు గాని ఉద్యోగరీత్యా పనిమీద వెళ్ళి తిరిగి వచ్చిన తరుణంలో కొడుకుతో నాన్న, వచ్చావా తండ్రి, ఏం నాన్న పనులన్నీ బాగా జరిగాయా అని సంబోధన చేస్తాడు. కొన్నిసార్లు ప్యాట్ చేయడం గాని హత్తుకోవడం గాని అప్రయత్నంగా జరిగే ఉదాత్త సన్నివేశాలు గమనిస్తే కన్న కొడుకును నాన్న లేక తండ్రి అని అపురూపంగా పిలవడం తెలుగు భాషలోని గొప్ప సంస్కారం. కన్నతండ్రి పదానికది గొప్ప ఎనలేని గౌరవ సత్కారం కూడాను. అక్షరాన్ని వాడే తీరు, సందర్భం అవతలి వ్యక్తిని విచక్షణతో ఆలోచింపజేస్తుంది. హితం చేకూర్చే ఆప్యాయత, స్నేహశీలత, ప్రోత్సాహం, ఆశావాదం ఇవన్నీ నాన్న పలికిన మాటలకు అమితమైన ధైర్యం, ఓదార్పు, స్ఫూర్తి ఇచ్చి తీరుతాయి తన పిల్లలకు. అది ఒక లోతైన మమకారం. తండ్రి మనస్సుకు స్వాంతన చేకూర్చే సందర్భం అది. ఏదైనా ఇది ఒక బాహ్య ప్రభావానికి లోనయ్యే చిన్న అపురూప సంఘటన. ఈ సందర్భంలో నిజానికి తండ్రి తన కొడుక్కి ఇంకా ఇంకా ఎన్నో ఎన్నెన్నో అంటే వాళ్ల మనుగడకు తోడ్పడుతూ ఎల్లవేళలా నిష్కల్మషమైన మనస్సుతో నిమగ్నమై తన సంసిద్ధత మరియు జాలువారే అవ్యక్త అనుభూతిని అభివ్యక్తం చేయటం నాన్న యొక్క సహజ స్వభావం. ఇలా మధుర స్మృతులను మిగుల్చుకుంటాడు నాన్న. నాన్న మనస్సుకు ఎప్పుడూ ప్రశాంతతను ఇచ్చేది మాత్రం ఇష్టమైన వారి నుండి వచ్చే ప్రేమపూర్వక పలకరింపు. నాన్న ఎప్పటికీ గొప్ప సంపదే పిల్లలకు. అలా పిల్లల జీవితాలలో వెలుగు నిండుగా నింపేటందుకు, వంపేటందుకు నిరంతరం చైతన్యశీలంగా పిల్లల సంతృప్తికే పాటుపడే నాన్నను మనసారా స్మరిస్తారని భావించాలి. ఎప్పటికీ నాన్న ప్రేమ చిరునవ్వుల వెన్నెల విడిదిలా అలరింపు చేస్తుంది. అలా మంచిని పిల్లల్లో ఇంకిపోయేలా చేస్తూ వారి మేలుకోరే సహాయకారే నాన్న.
కష్టసుఖాల సమయంలో వాటి వల్ల కలిగే అనేక ఒడిదుడుకులను సమన్వయం చేయగల, ఎదుర్కొనే నేర్పును కల్పించే ధీశక్తి నాన్న. విద్యా సాధికారతను కల్పించి పిల్లలకు సమస్యలను ఎదుర్కోవటానికి సన్నద్ధులుగా చేయగల సమర్థత ఇచ్చింది నాన్నే. నాన్నకు వాళ్ల అభ్యున్నతే పరమానందం. తన కష్టం ముందు బిడ్డలు పొందే సుఖం కనబడగానే నాన్నలో అలసట మాయమై ఆనందం ఆవరిస్తుంది. మా అందరి పట్ల నాన్నది పరిమితిలేని కారుణ్యం. ఇలా తన కూతురు పై విషయాలన్నీ చెబుతూ అంటోంది.
My dad is great. My dad is great.